హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. And ఈ రోజు అయితే మనం పంచలోహం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది చూద్దామండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ అని చెప్తూ ఉంటాను కదా, సో మీకు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది డైరెక్ట్గా చూపిస్తాను. సో మీకు కూడా ఐడియా వస్తుంది కదండి, ఎస్ ఇది ప్యూర్ పంచలోహం అనేది ఒకసారి చెక్ చూడండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనకి పంచలోహం ఇదిగోండి ఇలా దొరుకుతుంది మనకి. కాంపోజిషన్ అంటే వన్ కిలోకి కాంపోజిషన్ తీసుకుంటారండి. దాన్ని ఇలా రాడ్స్ లాగా తయారు చేసి అండ్ ఈ వీటిని తీసుకెళ్ళి చాలా సన్నని తీగలాగా చేయాలండి. చూడండి, ఇంత సన్నని తీగ చేయటానికి మనకి అలాంటి అంత మందంగా ఉన్న రాడ్స్ని తీసుకుని చేయడానికి ఎంత టైం టేకింగ్ ప్రాసెస్ కదా. చాలా దీని వెనక కష్టం చూస్తే మనకే ఎందుకు పంచలోహం అంత కాస్ట్ పడుతుంది అనేది, మెటల్ కాస్ట్ పడుతుంది, మెటల్ కంటే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ చాలా పడుతుందండి. బట్ ఈ కష్టానికి మనం పెట్టిన తప్పులేదు అనిపిస్తుంది. ఒకసారి చూడండి, అంత మందంగా ఉన్న రాడ్ని తీసుకొచ్చి అంత సన్నగా చేయాలంటే ఎంత టైం టేకింగో మనం ఇక్కడ చూస్తున్నాం. చూడండి, ఆ కట్టింగ్ అనేది ఎంత కష్టమో ఒకసారి చూడొచ్చు. ఓకేనా, మనకి ఇలా కట్ చేసి అలాగ తీగలాగా ఇంత వైర్ చేశారు చూడండి కింద బండిల్స్. ఓకేనా, ఆ వైర్ని తీసుకుని వెళ్ళి నెక్స్ట్ మనకి మేకింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో మనం బ్రేస్లెట్స్ ఇవన్నీ ఉన్నాయండి, చైన్స్ కానీ బ్రేస్లెట్స్ కానీ హ్యాండ్ మేకింగ్ అనమాట. హ్యాండ్తో చూసుకోండి. ఇది ఇది బ్రేస్లెట్ అండి, హాఫ్ పీస్ రెడీ అయింది. ఇది వచ్చేసి చైన్. ఓకే, ఇలా పెట్టి మనకి హ్యాండ్తో మేకింగ్ జరుగుతుందన్నమాట. సో కంప్లీట్ అయిన తర్వాత మనకి ఆ కలర్లో ఉంది అదండి. దానిని వాష్ చేసిన తర్వాత వచ్చే షేడ్ వచ్చేసి ఇది రా షేడ్. ఓకేనా, ఫస్ట్ మనకి ఇలాగా తీగ ఏ షేడ్లో ఉందో అలానే ఉంది. దానిని వాష్ చేసి వచ్చిన తర్వాత మనకి ఈ కలర్ అనేది వచ్చేస్తుందండి. అలా రాగా మనం కావాలంటే తీసేసుకోవచ్చు. దీన్ని వచ్చేసి మళ్ళీ మనకి కటింగ్ చేస్తున్నారండి, అంటే ఫైనల్ ఫినిషింగ్ అనమాట. ఇప్పుడు దాన్ని చుట్టారు చూడండి, ఇలా వీల్స్ లాగా ఉన్నాయి చూడండి, అది వచ్చేసి లెంత్ అనమాట. సో ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ వీల్, మరి ఎయిటీన్ ఇంచెస్కి కొంచెం చిన్నగా అలా సెపరేట్గా ఉందండి. ఎయిటీన్ ఇంచెస్కి ఒకటి, ట్వంటీ ఫోర్ ఇంచెస్కి ఒకటి, థర్టీ త్రీ ఇంచ్ వరకు అయితే ఫోర్ వీల్స్ ఉన్నాయి. దాన్ని కట్ చేస్తున్నారనమాట. చైన్కి మంచి ఫినిషింగ్ ఇస్తున్నారు పైన. ఆ కట్టింగ్ ఏంటంటే అంటే మనకి డోర్స్ పైన అది వార్నిష్ చేస్తారు కదండి, ఒక లాస్ట్ ఫినిషింగ్ అలా అనమాట. దీంట్లో కట్టింగ్ అనేది చేస్తున్నారు చూడండి. మెటల్ అనేది మనకి ఎలా కట్ అవుతుందో ఇక్కడ చూడొచ్చు. ఓకేనా, మొత్తం తీగ చేసిన తర్వాత హ్యాండ్తో మనకి ఏ డిజైన్ కావాలంటే దాన్ని చేయటం, అదే పెద్ద ఫస్ట్ కష్టమైన పని అనమాట. ముందు చూసాం కదా ఆ స్టెప్. డిజైన్ డిజైన్కి టైం టేకింగ్ ఉంటుంది కదండి. ఒక్కొక్కటి అయితే వన్ డే పడుతుంది, ఒక్కొక్కటి సెవెన్ అవర్స్ అలా పడుతుందండి. One day one and half day తీసుకుంటాయి కొన్ని డిజైన్స్ అయితే. అవి కాస్ట్ దాన్ని బట్టే వ్యారీ అవుతుందన్నమాట. సో వన్ అండ్ హాఫ్ తీసుకున్నవి అయితే కొంచెం టూ థౌజండ్ అబోవ్ ఉంటున్నాయి ప్రైస్. ఓకే, మనకి seven day seven hours eight hours వచ్చేసి తీసుకునే వచ్చేసి కొంచెం తక్కువ ప్రైస్ అలా అనమాట. సో చూసుకోవచ్చు, మనం ఇక్కడ బయట కట్ చేస్తుంటే చిన్న చిన్న పొరల్లాగా లేస్తుంది చూడొచ్చు. మంచి కటింగ్ ఇస్తున్నారు చైన్ని. ఓకే, ఒక సైడ్ కట్ చేసి మళ్ళీ దాన్ని తిప్పుతున్నారండి వేరే సైడ్ అలా కట్ చేయడానికి. అలా మొత్తం చైన్ స్మూత్ ఫినిషింగ్ అయితే ఇస్తున్నారు. అండ్ అలా ఎలా వచ్చింది, ఫస్ట్ ఎలా ఉంది, నెక్స్ట్ ఎలా ఉంది అనేది కూడా నేను చూపిస్తాను తర్వాత. ఓకేనా, అది చూడండి మొత్తం చూసారా. ఇది ఇది ఒక పక్క ఇచ్చారనమాట. మళ్ళీ చేంజ్ చేస్తున్నారు, ఇంకొక సైడ్కి చేంజ్ చేస్తున్నారు చూడండి. చేంజ్ చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఆ పక్కన కూడా అలా అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ అండి. కంప్లీట్ చైన్ మనకి కట్ చేయడానికి అలా తిప్పాల్సి వస్తుంది ఫోర్ ఫైవ్ టైమ్స్. ఓకేనా. సో మీకు ఇప్పుడైతే మ్యాక్స్ అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదండి. సో మనం ప్రొవైడ్ చేసేది ప్యూర్ పంచలోహం అండి. సో మీకు బయట పాలిష్ కావాలన్నా సరే మనం చేంజ్ ఇస్తాము. మైక్రో ప్లేటింగ్ది గోల్డ్ లుక్ కావాలి అని అంటే కం మైక్రో ప్లేటింగ్ పాలిషింగ్ వేసుకోవాలి. గోల్డ్ షేడ్ అక్కర్లేదు, మాకు గోల్డ్ పాలిష్ వద్దు, ప్యూర్ పంచలోహం అంటే మనకి ఈ షేడ్లో వస్తుందండి. ఇప్పుడు చూసాం కదా, మనకి ఇలా కట్ చేసి ఇచ్చేసిన తర్వాత మనకి ఫైనల్ ప్రోడక్ట్ అనేది వచ్చేస్తుంది. మనకి ఫినిషింగ్ లాస్ట్ ఫినిషింగ్ అయితే ఇస్తున్నారు ఇక్కడ. ఓకేనా, చూడండి ఇది ఇంకొక పక్కన మనం చేయటం జరుగుతుందన్నమాట. ఇప్పుడు చేసేది అయితే ట్వంటీ ఫోర్ ఇంచెస్ చైన్ అండి. కంప్లీట్ ప్రాసెస్ అయితే మీరు చూడొచ్చు. ఓకే, సేమ్. ఓకేనా, అది ఇది తీసిన తర్వాత చూడండి, కట్ చేసిన దగ్గర ఇది కట్ చేయలేదు ఈ సైడ్ ఇప్పుడు చూసేది, అండ్ ఈ పక్కన వచ్చేసి కట్ చేసింది. ఆ రెండింటికి డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. నీట్ ఫినిషింగ్ అనేది మారింది. మాకు కటింగ్ వద్దు అని అంటే అది ప్రొవైడ్ చేస్తాము. ఇవి వచ్చి వీల్స్ అండి, సైజ్ బట్టి థర్టీ త్రీ ఇంచ్ లెంత్కి ఇలా. ఇది ఫైనల్ ప్రోడక్ట్స్ అండి. Different models of chains and with polishing అండి. మైక్రో పాలిషింగ్ వేయించిన తర్వాత ఈ షేడ్, వేయించకపోతే ముందు చూపించాం కదా ఆ షేడ్ వస్తుంది. ఇది పైన హాఫ్ మైక్రో ప్లేటింగ్ అయితే వేయించాము. Okay, thank you.